హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Match number 5, sorry, match number 6 వచ్చేసి నేపాల్ వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్లో పాకిస్తాన్ 9 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి మేము కూడా రేస్లో ఉన్నామని నిరూపించారు. పాకిస్తాన్, ఇండియా. పాకిస్తాన్ కనుక ఒక మ్యాచ్ గెలిస్తే చాలు, వాళ్ళు యూఏఈతో ఆడాల్సి ఉంది. ఆ యూఏఈతో కనుక ఒకవేళ వాళ్ళు గెలిస్తే వాళ్ళకి కూడా సెమీస్ బెర్త్ కన్ఫామ్ అవుతుంది. ఈ రన్ రేట్ క్యాలిక్యులేషన్ అనేది చాలా ప్లేలోకి వస్తుంది కాబట్టి మరి చూడాలి గ్రూప్ 2 నుంచి, గ్రూప్ 1 నుంచి ఎవరెవరు వెళ్తారనేది. ఓకే, ఇక లేట్ చేయకుండా నిన్నటి నేపాల్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్, సారీ, ఫీల్డింగ్ ఎంచుకుంది నిదా దార్, పాకిస్తానీ కెప్టెన్. సో మంచి స్టార్ట్స్ అయితే పాకిస్తాన్కి రావడం జరిగింది. ఎక్కడ కూడా నేపాల్ బ్యాటర్స్ అయితే నిలదొక్కుకోలేదని చెప్పుకోవచ్చు. జస్ట్ సెకండ్ వికెట్ పార్ట్నర్షిప్ మాత్రమే వీళ్ళకి చెప్పుకోదగ్గ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. 30+ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. ఆ 30 స్కోర్ వచ్చినప్పుడే రెండు వికెట్లు బ్యాక్ టు బ్యాక్ పడిపోవడం జరిగింది. సాదియా ఇక్బాల్ రెండు వికెట్లు తీసుకుంటే ఫాతిమా సనా ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ముగ్గురు బ్యాటర్స్ రన్అట్ అయితే అయ్యారు. నేపాల్ బ్యాటర్స్లో అసలు పార్ట్నర్షిప్స్ ఎక్కడ కూడా అంతగా పెద్ద ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. 25 అండ్ 30 ఈ పార్ట్నర్షిప్సే నమోదయ్యాయి. స్టడీ స్టడీ పార్ట్నర్షిప్స్ అయితే నమోదయ్యాయి. ఆ పార్ట్నర్షిప్స్ని పెద్దగా కన్వర్ట్ చేయకపోవడం, 108 రన్స్తో సరిపెట్టుకోవడం జరిగింది. సో కవిత జోషి 31, సీత 26 రన్స్ వేస్తే పూజా మహతి 25 రన్స్ వేసింది. కవిత కన్వర్ వచ్చేసి 13 రన్స్ వేసింది, అంతే. అంతకు మించి బ్యాటర్స్ ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా యూఏఈ, సారీ, నేపాల్ వచ్చేసి 108 రన్స్ చేయగా 11.5 అవర్స్లోనే ఈ రన్ చేజ్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది.
104 రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. రోజా అండ్ మునివా అలీ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. రోజా 58 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మునివా అలీ లాస్ట్ వరకు ఉండి తుబా హసన్ రావడం జరిగింది. తుబా హసన్ సింగిల్ తీసి నాన్ స్ట్రైకర్ ఎండ్లోకి వెళ్ళగా మునివా అలీ ఈ రన్ చేజ్ని అయితే కంప్లీట్ చేయడం జరిగింది. సో 11.5 అవర్స్లోనే ఈ రన్ చేజ్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓకే, ఇక player of the match award అయితే రోజాకే వరించింది. 58 రన్స్ వేసింది. ఆమె 10 ఫోర్ల సాయంతో చేసింది కాబట్టి. సో మొత్తంగా నేపాల్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అయితే ఏకపక్షంగా సాగిందని చెప్పుకోవచ్చు. హోరాహోరీగా సాగుతుంది అనుకున్న మ్యాచ్ ఏకపక్షంగానే సాగింది. నేపాల్ ఫీల్డర్స్, బౌలర్స్ ఎక్కడ కూడా వాళ్ళకంటూ ఇది ఏది కూడా నిరూపించుకోలేకపోయారు. క్యాచెస్ జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయిన తర్వాత ఒక క్యాచ్ రూపంలో అవుట్ అవ్వడం రోజా అని చెప్పుకోవచ్చు. అంతే, అంతకుమించి ఏది పర్ఫార్మెన్స్ కూడా నేపాల్ నుంచి ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. యూఏఈతో సెలబ్రేషన్స్ బాగా ఎక్కువ అయినట్టున్నాయి. సో అతిగా సెలబ్రేషన్స్ చేసుకోవడం వల్ల జరగాల్సిన నష్టాలు ఏంటో జరుగుతాయి, అది మనందరికీ తెలిసిందే. అతిగా సంతోషం పడడం వల్ల అతి కొద్ది రోజుల్లోనే కష్టాలు పుట్టుకొస్తాయని చెప్పడంలో ఇది ఒక సంకేతంగా చెప్పుకోవచ్చు. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం. ఇక ఈరోజటి మ్యాచ్ అయితే ఫస్ట్ మ్యాచ్ మలేషియా వర్సెస్ శ్రీలంక, ఇది 2 o'clock ఉంది. నెక్స్ట్ 7కేమో థాయిలాండ్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచెస్ అయితే ఉన్నాయి. నమస్కారం.
Rear camera preview. Stop.